ఒక్క నిమిషం సార్ ఆగండి, టైం వేస్ట్ అవుతుంది ప్లీజ్.
వ్యవస్థని వాడుకోవడం,
ఇంకా ఉండారు మాట్లాడే వాళ్ళు, ప్లీజ్ ఆగండి. తాతంశెట్టి నాగేంద్ర గారు గుడ్ మార్నింగ్ సార్.
ఈ వ్యవస్థని వాడుకోవడంలో మీ అంత
సార్ వాళ్ళిద్దరు 2 నిమిషాలు మాట్లాడేవాళ్ళు,
ఏంటి సార్ మరి ఏంటి అసలు, ఏంటి
పరిపాలన
2 నిమిషాలు మాట్లాడేవాళ్ళు.
ప్రోటోకాల్, ఏంటి ప్రోటోకాల్ కూడా లేనటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్. మరి పవన్ కళ్యాణ్ ఏమో ఆపేశారట, పవన్ కళ్యాణ్ కోసం ట్రాఫిక్ ఆపేశారట. సో ఏంటి అసలు అంటే ప్రోటోకాల్ ఏంటి? ప్రోటోకాల్ పాటించట్లేదా కనీసం? బీహార్ లాగా రాష్ట్రాన్ని చేసేసారా మీరు? ఏంటి అసలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఎలా తీసుకోవచ్చు?
రాజుగారు, ముందుగా మీకు మీ ద్వారా Prime9 వీక్షకులకు, ప్యానల్లో ఉన్న ఆంజనేయ రెడ్డి సారు, అలాగే మా సోదరుడు నరసింహ ప్రసాద్, ముఖ్యంగా శేఖర్ రెడ్డి అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి.
యా
సార్, ఇప్పుడు మనం డెప్త్ అయిపోయి ఇంతింత మాటలు మాట్లాడుకున్న చర్చ అయితే ఏం కాదు, దీన్ని కూడా ఆవేశంగా అర్చుకోకుండా మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను జగన్మోహన్ రెడ్డి గారితో సహా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి మార్క్ శంకర్ పవనోవిచ్, అంటే ఆయన స్కూల్లో జరిగిన సంఘటనకు మానవతావాదంతో ఆ చిన్న బిడ్డ బాగుండాలని వాళ్ళ ఆశీస్సులు బ్లెస్సింగ్స్ అందించిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. గెట్ వెల్ సూన్ అని మేము మా శంకర్ పవనోవిచ్ కూడా తెలియజేస్తున్నాం. నిజంగా ఆ వాస్తవికంగా మానవతా దృక్పథంతో ఆ చిన్న బిడ్డకు అలా జరిగిందని చెప్పి స్పందించిన ప్రతి ఒక్కరికి, అంటే ఇంక్లూడింగ్ మోడీ సార్ కావచ్చు, చంద్రబాబు నాయుడు సార్ కావచ్చు, లోకేష్ సార్ కావచ్చు, ముందుగా స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అందరికీ కూడా మా పార్టీ తరఫున చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే
తర్వాత సార్, ఇక్కడ మనం ఇప్పుడు నిన్నటి ప్రోగ్రాం గురించి చెప్పినారు, మీరు ఏదో బట్టలు కూడా తీసినారు అని, అంటే ఇది మాట్లాడింది శేఖరన్న గుర్తుపెట్టుకోవాల్సింది, మాట్లాడింది మీరు ఎవరిని ఇంట్రోలో ఎవరిని ఒక ముఖ్యమంత్రి, ఎస్ ఇక్కడ కూర్చున్న అధికార ప్రతినిధికి కానీ వచ్చే వాళ్ళకి కానీ ప్రతి నిమిషం జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారికి కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులని మాకు తెలిసే వస్తారు. మీరు ఒక ముఖ్యమంత్రిని అలా మాట్లాడొచ్చా అని. కానీ రాజశేఖర్ రెడ్డి గారిని ఎవరేమనలేదంటే ఒక ముఖ్యమంత్రి చేసి, అంటే రాష్ట్రం అంతా నా బిడ్డలను చేసినటువంటి పదవిలో కూర్చున్న వాళ్ళు మాట్లాడుతున్న భాష గురించి మాట్లాడుతుంటారు కదా, ఆయనే కదా వంశీ అందంగా ఉన్నాడు అని మాట్లాడింది. ఎవరన్నా మాట్లాడారా? దాన్ని మీరు రాజుగారు అందరి విజ్ఞతకు వదలడం ఎందుకన్నా? ఇప్పుడు రెండోది, గుడ్డలిప్పుతాననేది ఎవరు? ఆయనే కదా, ఆయన అన్నాకే కదా పోలీసులు కూడా స్పందిస్తున్నారు. ఇప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ పైన ఆయన గుడ్డలు ఇప్పాల్సింది వస్తే అక్కడ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసిన వాళ్ళు గుడ్డలు ఇప్పాలి.
కంగారేం పడకలే, చూపిస్తాను.
ఈరోజు హెలికాప్టర్ లో ఉప ముఖ్యమంత్రి గారు పోతున్నారు, ముఖ్యమంత్రి గారు పోతున్నారు. నెట్టిగా సిక్కాయి మీరు అక్కడి వరకు తీసుకొచ్చి సెక్యూరిటీ లేదు అని చెప్పించడానికే ఎందుకు అంటే ఎందుకు ఇటువంటివన్నీ అయిపోయినాయి. అంటే రేపు పొద్దున్నే ఏదో ఒకటి చేయాలని ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిలో కానీ, సేకరణలో కానీ, అక్కడున్న ప్రతి ఒక్కరిలో కానీ ఊలలో కేకలు బలం కాదు.
చనిపోయినాడు వ్యక్తి. ఎస్, మేము కూడా మా పార్టీ నుంచి కూడా మేము ఆ చనిపోయిన వ్యక్తికి సంతాపం తెలియజేస్తున్నాం, వాళ్ళ కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నాం. సంతాపం తెలియజేసే తీరా అది యుద్ధ క్షేత్రానికి పోయినట్టు ఊలలేస్తూ కేకలేస్తూ ఆ హెలికాప్టర్ దగ్గర ఏంటి సార్ అది? ఎందుకు అసలు ఆ జనబలం ఎందుకు? ఆయన బలం రాష్ట్రం అందరికీ తెలుసు కదా. అంటే వాళ్ళు తండోపతండాలుగా వచ్చేసారు. నేను పంపిమంటారా? నేను పంపిమంటారు, నాకు వచ్చిన వీడియోలు ఉన్నాయి. అంటే నేను ఒక చనిపోయిన వ్యక్తి దగ్గరకు వచ్చినప్పుడు నేను మీరంటారే ఆ విజ్ఞతతో ఉండాలి. ఇప్పుడు వద్దు అవన్నీ. బస్ అన్న మా జీబులకి ఇంతే ఇచ్చినారు, ఇంతే ఇవ్వండి. నిన్నటికి నిన్న అంటే అక్కడ తోలినట్టువి ఎందుకది? అంటే అంత తోలితే గానీ రాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ జనం ఉంటే గానీ రాడా?
ఏదా వీడియోలు చూపానా?
లేకుంటే మీకేమన్నా బట్టలు ఇప్పుతాడా కార్యక్రమం ఏర్పాటు?
ఆ వీడియోలు చూపినా?
నిజంగా ఇప్పాల్సింది ఆయనకే.
వీడియోలు ఏమన్నా చూపానా?
ఎందుకంటే దౌర్జన్యం గురించి మాట్లాడితే, దౌర్జన్యం గురించి అన్న నేను రాలేదు,
వీడియోలు ఉన్నాయన్నా చూపానా? అన్నా అన్నా నాగేంద్ర ప్రసాద్ అన్న, నీ కాదు వీడియోలు ఉన్నాయి, డబ్బులు కావాలని అడిగిన వీడియోలు ఉన్నాయి, డబ్బులు పంచిన వీడియోలు ఉన్నాయి కదా, చూపించు ఒకసారి,
దయచేసి మళ్ళీ మీ శేఖర్ అన్న నువ్వేం చెప్పినా నేను వింటానా,
ఒక నిమిషం శేఖర్ రెడ్డి గారు, ఆగండి ఆగండి,
చూపించన్నా, నువ్వు చూపి అన్న, ఊరికే మాట్లాడితే కదన్నా, చూపి అన్న,
నువ్వేం చెప్పినా వింటా. దౌర్జన్యంగా మాట్లాడితే
వస్తాను శేఖర్ రెడ్డి గారు, మీ దగ్గరకు
అన్న ఊరికే
మీరు దౌర్జన్యం గురించి మాట్లాడండి.
వద్దాం, ఒక్క నిమిషం ఉండండి, ఆయన మాట్లాడనివ్వండి.
నిందేయడం కాదు, చూపించు, నువ్వు చూపించన్నా, నువ్వు చూపించు, నువ్వు చూపించన్నా ఫస్ట్, నువ్వు నిందలేయడం కాదు, చూపించు ఫస్ట్, నువ్వు చూపించి మాట్లాడు, నువ్వు చూపించి మాట్లాడు, లేకపోతే తప్పని నేను ఒప్పుకో.
ఇదే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఏ గవర్నమెంట్ ఉంది సార్? ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. రాజుగారు ప్లీజ్, రాజుగారు ప్లీజ్, ఇదే
యా
చూపించి మాట్లాడన్నా,
తోపుదుర్తి నేను
ఒక్క నిమిషం శేఖర్ రెడ్డి గారు పంపిస్తారు,
నువ్వు చూపించి మాట్లాడన్నా, నేను అడుగుతున్నా,
పంపిస్తానన్నాయా?
ఒకసారి
అబ్బా నేను
నువ్వు చూపించి మాట్లాడు,
చూపిస్తారట, చూపిస్తానన్నారు, చూపిస్తా అన్నారు.
పంపిస్తానని చెప్తుంటే మళ్ళా నేను నా దగ్గర లేనిది శేఖర్ రెడ్డి,
ఒక నిమిషం ఆగండి సార్, ఆయన మాట్లాడినివ్వండి, చూపిస్తానంటున్నాడు కదా, ఒక నిమిషం ఆగండి.
చూపించి మాట్లాడు,
నేను చెప్పేది శేఖర్ రెడ్డి ఎంత క్లియర్ గా నీట్ గా రాసుకొని మాట్లాడతాడో నేను అంతే క్లియర్ గా ఒక విషయం చూడండి నా దగ్గర లేనిది నేను మాట్లాడు.
నాగేంద్ర గారు కంటిన్యూ చేయండి మీరు.
రెండోది దౌర్జన్యం గురించి వినే అవతలని మాట్లాడినయ్యా,
నువ్వు చూపించి మాట్లాడన్నా, నేను అడుగుతున్నా, మీరు చూపించి మాట్లాడండి, మీరు చూపించి మాట్లాడండి, లేకపోతే ఆ వ్యాఖ్యని విత్డ్రా చేసుకోండి.
నేను నెక్స్ట్ ఆయన దౌర్జన్యం గురించి మాట్లాడాడు.
మీరు చూపించి మాట్లాడండి, లేకపోతే ఆ వ్యాఖ్యని విత్డ్రా చేసుకోండి.
తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు, ఇప్పుడు గవర్నమెంట్ ఎవరున్నారు రాజు గారు?
ఎస్ శేఖర్ రెడ్డి నాకు తప్పు అని చెప్పండి.
గవర్నమెంట్ ఎవరిదండి కదా? ఆయన ఒక స్టేషన్కి వెళ్ళాడు నిన్న, అక్కడ ఉన్న అందరూ చూసుంటారు అధికార ప్రతినిధులు పెద్దలు. రే ఎవడరా వాడు, అక్కడ డిఎస్పీ ఉన్నాడు, సిఐ ఉన్నాడు, ఏనా సంబోధిస్తూ మకారాలు డకారాలు అంటే ఎంత కొవ్వు, ఎంత కండకావరం. నువ్వు ఒక మాజీ ఎమ్మెల్యే అంతే కదా, అంటే నీ ఎంపీటీసీ ఏదో జరుగుతుంది అన్నట్టు. ఒకవేళ జరుగుంటే దానికి నువ్వేం చేయాలి? డిఎస్పీలను ఎస్ఐలను అమ్మనాబూతులు తిట్టాలనా? తిడుతూ నువ్వు చేసిన దౌర్జన్యం, నువ్వు మళ్ళా బయటకు వచ్చి మాకు దౌర్జన్యం చేస్తూ ఉంటే ఎందుకు ఈ నటనలు? తోపుదుర్తి ప్రకాష్ మీరు ఇంటర్వ్యూలో చూడండి, ఎవడు ఈ ఏరియాకి వచ్చేవాడు మీసం తీస్తా ఒక్క ఓటుతో ఓడిపోయినా మరి ఎందుకు మీసాలు పెట్టుకొని తిరుగుతున్నావు అంటే ఇవన్నీ అట్లా కాదు, ప్రజలను రెచ్చగొట్టి ప్రొవోక్ చేసి మీరు మాట్లాడుతున్నారు 0.2% బీజేపీ మీరు కూడా మాట్లాడతారా అని. మరి 11 సీట్లైనా ఆయన అంటే పెద్ద ఆయన 151 తొడగొట్టున్నారు, 11 పడిపోయినారంటే ఆ 0.2% స్టార్ట్ అయ్యి దిగ్విజయంగా దేశాన్ని 3 సార్లు పరిపాలిస్తున్నాడు మా నాయకుడని ఆయన అడిగితే మీరు కంట్రోల్ గా మాట్లాడండి, వాళ్ళు కంట్రోల్ గా మాట్లాడతారు. మీరు ఎందుకు మాట్లాడుతున్నారంటే ఎస్ మేము we are ఒక పొత్తులో పోతున్నాం, ఒక పారదర్శకమైన పొత్తు. రెండోది హెలికాప్టర్ దౌర్జన్యం, రెండోది పులివెందుల హెలికాప్టర్ మీద దౌర్జన్యం చేసిన ప్రసాద్ వీళ్ళు అడుగుతున్నారు. వేరే వాళ్ళు ఎందుకు వస్తారు సార్ అక్కడికి? అంటే జగన్మోహన్ రెడ్డో, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డో, లేకుంటే శేఖర్ రెడ్డో వీళ్ళు ప్రోగ్రాం పెడితే వీళ్ళు వచ్చి ఆ అరాచక శక్తులు వచ్చి చేసే అంత ఉంటుందా? అరాచక శక్తులే వేరే వాళ్ళు చేస్తున్నారంటే ఇంకేం చేస్తారు సార్? ఇప్పుడు పులివెందుల జగన్మోహన్ రెడ్డి ఇంటిలో రాళ్ళేసి అద్దాలు పగలు కొట్టారు కదా, బయట వాళ్ళు వచ్చి చేస్తారా సార్? వాళ్ళ బిల్లులు రాలేదని చేశారు. ఇక్కడ కూడా హెలికాప్టర్ అక్కడ ఉంటే మీరు sir last but not least, ఒక్క నిమిషం, 10 నిమిషాలు 10 సెకండ్లు ఇవ్వండి.
ఓకే, ఒక్క నిమిషం శేఖర్ రెడ్డి గారు ఏదో మాట్లాడతారట, ఒక్క నిమిషం ఆగండి. శేఖర్ రెడ్డి గారు ఓకే వస్తాను సార్, వస్తాను సార్. Shekhar Reddy గారు
వాళ్ళు గంటల కొద్ది నేను అడ్డం దూరం కొట్లాడదలుచుకోలేదు.
త్వరగా త్వరగా
ఎందుకంటే ఇక్కడ కూడా మీరు దాదాపు మా పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో 1000 నుంచి 2000 మందికి టీ షర్ట్లు వేసుకుని దెబ్బలు తింటున్నా, మొన్న మీటింగ్ తో సహా కొడతారు, మా కార్యకర్తలే నెట్టుతారు.
చెప్పండి చెప్పండి.
అయినా కానీ
మ్యూట్లో పడ్డారు మీరు. నాగేంద్ర ప్రసాద్ గారు మ్యూట్ లో ఉన్నారు.
సార్ మీది మ్యూట్లో ఉంది, మ్యూట్లో ఉంది. నాగేంద్ర గారు మ్యూట్లో ఉన్నారు చూడండి.
మ్యూట్ లో ఉన్నారు.
నాగేంద్ర గారు మ్యూట్లో ఉన్నారు మీరు. యా.